నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎంతోటి చెన్నకేశవులు. గోపాలపురం ఏరియా వెటనరీ హాస్పిటల్కి అసిస్టెంట్ డైరెక్టర్గా ఈ మధ్యనే జాయిన్ అయ్యాను. ఈ గోపాలపురం అసిస్టెంట్ డైరెక్టర్ ఏవిహెచ్ పరిధిలో తాళ్లపూడి మరియు గోపాలపురం మండలాలు ఉంటాయి. ఈ రెండు మండలాలకు సంబంధించినటువంటి పశువులకు సంబంధించి ఏదైనా వ్యాధులు కానీ, అదేవిధంగా ఏదైనా స్కీమ్స్ కానీ వస్తే మీరు నన్ను డైరెక్ట్గా సంప్రదించవచ్చు. గోపాలపురానికి సంబంధించి రాజంపల్లిలో డాక్టర్ ధరణి అని ఉంటాడు. అదేవిధంగా తాళ్లపూడిలో డాక్టర్ బాలాజీ శంకర్ ఉంటాడు. ఒక్కొక్క మండలానికి పదకొండు మంది ఏహెచ్ఏలు పనిచేస్తున్నారు. అదేవిధంగా ఆర్ఎల్ఈస్ ఉన్నాయి, ఒక నాలుగు ఆర్ఎల్ఈస్ ఉన్నాయి. మా ఈ రెండు మండలాల పరిధిలో పశు పోషకులకి మరింత మెరుగైన సేవలు అందించేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ రెండు మండలాల పరిధిలో ఉన్నటువంటి పశు పోషకులు కానీ, గొర్రెల పెంపకందారులు కానీ ఎవరైనా సరే మీకు ఎలాంటి ఈ పశువులకి, కోళ్లకి, గొర్రెలకి, మేకలకు సంబంధించి సమస్యలు ఉన్నా కానీ నేరుగా వచ్చి గోపాలపురం పశు వైద్యశాలలో నన్ను సంప్రదించవలసిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రస్తుతం చూసుకుంటే మన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో కూడా మా పశు వైద్య సహాయకులతోటి ఈ గాలికుంటు వ్యాధి టీకాల నివారణ కార్యక్రమం ఉచితంగా పశువులన్నిటికి కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి లైఫ్ స్టాక్ సెన్సస్ పశుగణన ప్రోగ్రామ్స్ కూడా ఈ నెలాఖరుతో పూర్తవుతుంది. దగ్గరదాపు మన రెండు మండలాల్లో తొంభై ఐదు పర్సెంట్ పూర్తయింది. పూర్తిగా ఈ నెలాఖరు లోపల మిగతా పశుగణన అనేది పూర్తి చేసి మా పశు సహాయకులతోటి మరియు పశు వైద్యాధికారులతోటి మేము పశు వైద్యశాల పరిధిలో కూడా ముందున్నాము. అదేవిధంగా బ్రూసెల్లా వ్యాక్సినేషన్, గొర్రెల్లో మన గర్భస్రావాలు జరిగేదానికి నివారించేటువంటి బ్రూసెల్లా వ్యాక్సినేషన్ కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని గొర్రెల పెంపకందారులు ముఖ్యంగా అయితే పశువులకి సంబంధించి వాటిని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా sheep pox and goat pox అంటే బొబ్బ వ్యాధి, బొబ్బ వ్యాధి అంటారు గొర్రెల్లో మేకల్లో. ఆ బొబ్బ వ్యాధి అనేది రాకుండా ఉండేటట్టు దానికి కూడా టీకాల కార్యక్రమం ఈ నెలలో నిర్వహిస్తున్నాం. గొర్రెల పెంపకందారులందరూ కూడా ఈ ఉచితంగా వేసేటువంటి ఈ టీకాల కార్యక్రమాన్ని ఈ గొర్రెల పెంపకందారులందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గోకులం షెడ్స్ గోకులం షెడ్స్ కార్యక్రమాన్ని కూడా మేము విరివిగా ప్రచారం నిర్వహించున్నాము. చాలా వరకు మాకు అప్లికేషన్స్ వచ్చున్నాయి, శాంక్షనింగ్ అథారిటీ కూడా వచ్చింది. అదేవిధంగా పశుగ్రాస పెంపకాలకు కూడా పశుసంవర్ధక శాఖ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కొంత చేయూతనిస్తుంది. ఒక అరెకరా వరకు ప్రతి రైతు పెంచుకుంటే అతనికి సంవత్సరానికి ముప్పై వేల వరకు మొత్తం మూడు సంవత్సరాల మన పరిధిలో మనం అందజేయడం జరుగుతుంది. ఔత్సాహిక పశు పోషకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.